Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మా ప్రేమపూర్వకమైన శుభములను వందనములు తెలియపరుస్తుంటున్నాను. అందరూ కూడా బాగున్నారా? మరి యొక్క నూతనమైనటువంటి ఆశీర్వాదకరమైనటువంటి ఈ చక్కటి రోజును యేసుక్రీస్తు ప్రభువారు ఆశీర్వాదకరంగా మనకు అనుగ్రహించిన ఈ రీతిని బట్టి ఆ నామానికి మహిమ కలుగును గాక. ఈ రోజున ప్రభు మనకి ఇస్తున్నటువంటి వాగ్దానము యెషయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము పదహారవ వచనం. నీ నోట నా మాటలు ఉంచి నా చేతి నీడలో నిన్ను కప్పి ఉన్నాను. ఆమేన్. మీరు దేవుని చేతి నీడలో ఉన్నారు. దేవుని హస్తములతో మీరు కప్పబడి ఉన్నారు. ఏ కీడు కానీ, ఏ అపాయం కానీ, ఈ యొక్క ప్రమాదం కానీ, మరణము కానీ మీ దగ్గరికి రాదు. ఎందుకంటే మీరు, మీ కుటుంబ సభ్యులు, మీ పిల్లలు, మీ కలిగిన సమస్తమును కూడా దేవుని చేతులతో భద్రపరచబడింది. ఆయన హస్తముల క్రింద ఉన్నది. ఆయన చేతి నీడలో మీరు కప్పబడి దాచబడి ఉన్నారు. శత్రువుకి మనం కనపడం, అపవాది కను కనులకు మనం కనపడం. కారణం ఏంటంటే మనం దేవుని హస్తపు నీడలో కప్పబడి ఉన్నాం. నేను దేవుని యొక్క ఆ సేవకునిగా మీ గురించి పలుకుతున్నాను. ఈ ఈ ఈ నెలంతా కూడా, ఈ దినమంతా కూడా మీరు దేవుని హస్తపు నీడలో ఉన్నారు కాబట్టి మీరు సాతాను కనులకు మరుగై ఉండబోతున్నారు. సాతాను మీపై ఎలాంటి అగ్నిబాణములను ప్రయోగించినా అవి మీ మీదికి రావు. ఎందుకంటే మీరు దేవుని చేతి నీడలో ఉన్నారు కాబట్టి. ఇక్కడ వ్రాయబడింది, నా చేతి నీడలో నేను కప్పి ఉన్నాను. దేవుని చేతి నీడలో ఉండడం, షాడో. దేవుని యొక్క చేతి యొక్క నీడలో ఉండుట అనగా ఆయన సన్నిధిలో ఉండుట, గాడ్స్ ప్రజెన్స్. దేవుని సన్నిధి, దేవుని సముఖము, దేవుని ప్రసన్నత ఉన్నటువంటి స్థలముగా కనబడుతున్నది. మీరు నిత్యము కూడా దేవుని సన్నిధిలో గడుపుతున్నట్లయితే, ప్రార్థనలో గడుపుతున్నట్లయితే, దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ గడుపుతున్నట్లయితే, మీరు దేవుని యొక్క పరిశుద్ధాత్మ నీడలో ఉన్నట్లుగా దేవుని సన్నిధిలో మీరు ఉంటున్నట్లయితే, హల్లెలూయా, నిత్యము ఆయన సన్నిధితో మీరు కప్పబడుతూ ఉంటారు. ఆయన ప్రసన్నతతో మీరు కప్పబడుతూ ఉంటారు. ఆయన హస్తము కింద, ఆయన చెయ్యి అనగా అర్థము పరిశుద్ధాత్ముడు, హ్యాండ్ ఆఫ్ గాడ్, దేవుని హస్తమని ఎక్కడ మీకు బైబిల్లో కనపడినా దానికి దానికి సాదృశ్యము హోలీ స్పిరిట్, పరిశుద్ధాత్ముడు. మీరు పరిశుద్ధాత్ముని సన్నిధిలో, పరిశుద్ధాత్ముని ప్రసన్నతలో, పరిశుద్ధాత్ముని నీడలో మనం జీవించాలి. అప్పుడు మన జీవితంలో సంతోషము, ఆనందము, గొప్ప ఆశీర్వాదం మనకు కలుగుతుంది. అటు కృప మీకు మీ కుటుంబాలకి ప్రభు అనుగ్రహిస్తున్నాడు. కళ్ళు మూసుకొని ప్రార్థిద్దాం. యేసు క్రీస్తు ప్రభా, మీకు స్తోత్రములు. అవునయ్యా, మీ చేతి నీడలో మమ్మల్ని కప్పి ఉంచినందుకు స్తోత్రములు. పరిశుద్ధాత్మ నీడలో, నీ సన్నిధిలో, నీ ప్రసన్నతలో మేము మా కుటుంబ సభ్యులందరూ కూడా ప్రభా అయ్యా నివసించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. ఎంతమంది మాటలు వింటున్నారో ప్రభా, అయ్యా గుండె చెదరని వారిగా, ఆదరణ లేని వారిగా, కలవరము, భయము, భీతి, అయ్యా ఏది ప్రయత్నించిన అపజయాల్లో ఉన్నారేమో, ఇప్పుడే వారిని మీ చేతి నీడలో కప్పి ఉంచి వారికి ఆదరణ, క్షేమము, ఆశీర్వాదమును, అభిషేకమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. చాలా మంది అయ్యా వేదనలో ఉన్నారు, బాధలో ఉన్నారు, కన్నీళ్ళలో ఉన్నారు ప్రభా. అయ్యా విసిగి విసిగి వేసారిపోయిన పరిస్థితిలో ఉన్నారయ్యా. వారందరినీ మీ చేతులలో కప్పి మీ గొప్ప ఆదరణ చేత వారి హృదయమునకు నెమ్మదిని కలగచేయమని, ఈ దినమంతా కూడా వారిని మీరు కాపాడమని యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థిస్తుంటున్నాం తండ్రి, ఆమెన్. Praise the Lord. మీ అందరికీ కూడా ఒక శుభవార్త. రేపటి దినము నుంచి అనగా తొమ్మిదవ తారీఖు నుంచి పదమూడవ తారీఖు వరకు ఐదు రోజులు పరిశుద్ధాత్మ శక్తి సదస్సులు జరగబోతున్నాయి. మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. తప్పనిసరిగా పాల్గొనండి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, తెలంగాణ రాష్ట్రం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, కొత్తగూడెం సిటీలోని భువనా గార్డెన్స్ అనే ఫంక్షన్ హాల్లో జరగబోతుంది. ఆయా ప్రాంతాల నుంచి అనేక మంది రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. వాళ్ళందరూ కూడా రావడానికి ఆసక్తితో వాళ్ళందరూ కూడా రావడానికి సిద్ధపడుతున్నారు. మిమ్మల్ని కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. తప్పనిసరిగా ఐదు రోజుల కూడికలలో పాల్గొనండి, పరిశుద్ధాత్మతో నింపబడతారు. God bless you.